బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ చాలా మంది తమ లవర్ ముందు హీరోయిజం చూపించుకున్నాను అనుకుంటూ ఉంటారు దీనికోసం వెరైటీ పనులు చేసి ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కొందరు తమ లవర్స్ కి ఏదైనా గిఫ్ట్లు ఇచ్చి ఆనందపరుస్తూ ఉంటారు కొందరు కొత్త ప్రదేశాలకి తీసుకెళ్ళి సర్ప్రైజ్లు ఇస్తుంటారు ఉంటారు తమ ప్రియురాలకి ఇష్టమైన ఫుడ్ లేదా ఆమె మనసుకు నచ్చే పనులు చేసి తన దగ్గర మార్కులు కొట్టేసేందుకు రకరకాల ప్లాన్లు వేస్తూ ఉంటారు ఏది చేసినా తాము ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిల కళ్ళలో ఆనందం కోసం ఎంతకైనా తెగిస్తారని చెప్పుకోవచ్చు కొన్నిసార్లు ప్రాణాలు ఇవ్వడానికి లేదా ప్రాణాలు తీసేసేందుకు కూడా భగ్న ప్రేమికులు వెనకాడరని చెప్పుకోవచ్చు ఈ క్రమంలో ఒక వ్యక్తి తన లవర్ ను వెరైటీగా సర్ప్రైజ్ చేయాలని తన ధైర్యం ఏంటో ఆమెకు చూపాలనుకుని తన ప్రాణాల మీదకే తెచ్చుకున్నాడు జరిగిన ఈ ఘటన ప్రస్తుతం ఉజబకిస్థాన్ పార్కింట్ లో ఓ ప్రైవేట్ జూ ఉంది ఈ జోలో ఇరుస్కులవ్ అనే వ్యక్తి జూ కీపర్ గా పనిచేస్తున్నాడు అయితే ఓ రోజు అతను విధులు నిర్వహిస్తూ ఉండగా అతని గర్ల్ ఫ్రెండే అక్కడికి వచ్చింది దీంతో ప్రేరాలి ముందు కొంచెం ఓవరాక్టింగ్ చేశాడు మనోడు ఆమెను మెప్పించేందుకు వీడియో తీస్తూ తీస్తూ మూడు సింహాలున్న ఎంక్లోజర్ లోకి ప్రవేశించాడు అయితే ఆ సమయంలో పడుకోనున్న సింహాలు అతనేం అనలేదు అలా వాటిని కూడా వీడియోలు తీస్తున్నాడు కొంతసేపటి తర్వాత ఒక సింహాన్ని సింహా నిశ్శబ్దంగా ఉండు అనడంతో మిగిలిన సింహాలు రేచిపోయాయి అప్పుడే నిద్రలేచిన సింహాలు అతనిపై దాడి చేశాయి ఈ ఘటనలో ఇరుస్కులో ప్రాణాలు కోల్పోయాడు దీంతో స్థానికంగా విషాద ఛాయ్లేముకున్నాయి అయితే ఈ ఘటన గత ఏడాది డిసెంబర్ లో జరిగిందని ఇరుస్కులోను హతమార్చిన అనంతరం మూడు సింహాలు బోన్ నుంచి బయటకొచ్చి జూ ప్రాంగణంలోనే తిరిగినట్లుగా ఓ ప్రకటనలో పోలీసుల అధికారులు వివరించారు ప్లేయస్ ఆకట్టుకోవాలంటే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి లేదంటే తనకిష్టమైన ప్రదేశానికి తీసుకెళ్లి సర్ప్రైజ్ ఇవ్వాలి కానీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర హీరో అనిపించుకోవాలని సింహాల బోన్ లోకి వెళ్లడం ఏంటంటూ పలువురు కామెంట్స్ చేస్తూ ఉండగా ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది